పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పవన్ కళ్యాణ్ స్ట్రాటజిక్ అడుగులు. కూటమి ప్రభుత్వంలో ఉంటూనే హ్యాపీగా. ప్రభుత్వంపై విమర్శలు తనదాకా రానీయకుండా 4 ఏళ్ల పాటు తన పని తాను చేసుకుంటారట. పవన్ దూరం లేరా? ఆలోచన అదేనా? తానొవ్వక నొప్పించక తప్పించక తిరుగువాడు ధన్యుడు సుమతి. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఇదో ఫాలో అవుతున్నారనిపిస్తుంది. ఆయన చాలా నీట్గా చాలా క్లియర్గానే ఉన్నారనేది ఆయన కార్యాచరణ ప్రకారం తెలుస్తుంది. సినిమా భాషలో చెప్పాడంటే పక్కోడు సినిమాకు డైరెక్షన్ చేసినట్లు ఉంది. అంటే సినిమా ఫ్లాప్ అయితే వాళ్ళ ఖాతాలో వేసి హిట్ అయితే క్రెడిట్ మొత్తం మనమే తీసేసుకోవచ్చు. ఇలా పవన్ కళ్యాణ్ చాలా క్లియర్గా ముందుకెళ్తున్నారు. కూటమి ప్రభుత్వంలో కీలకంగానే ఉన్న ఆ కూటమి ప్రభుత్వంలోని టీడీపీకి సంబంధించిన కొన్ని మకిలీలు అంటించుకోవడానికి ఆయన సిద్ధంగా లేరట. ప్రస్తుత ప్రభుత్వ అధికారంలోకి వచ్చి ఏడాది దాటుతుంది. సంక్షేమ పథకాల విషయంలో కాస్తంత ఫ్లాప్ అయినట్టే కనిపిస్తుంది. అయితే ఇతర విషయాల్లో మాత్రం అంటే అభివృద్ధి విషయంలో అమరావతి అటు పోలవరం విషయంలో దూకుడుగానే ముందుకెళ్తుంది. గోదావరి జలాలను పూర్తిగా ఏపీకే వశం చేసుకునే దిశగా బనకచర్లలో అవకాశం కల్పిస్తుంది. ఇదిలా జరుగుతున్నప్పటికీ సంక్షేమ పథకాల విషయంలో మాత్రం గతంలో జగన్ పాలన బెటర్ అంటూ జనం ఇప్పటికే మాట్లాడుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు హామీలు ఇవ్వకపోతేనే బెటర్ కదా, మళ్ళీ ఎందుకు తప్పారని జనం అనుకుంటున్నారు. అయితే ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్ మాత్రం ఈ విషయంలో చాలా క్లియర్గా ఉన్నారు. ఆ పథకాలు తాను చెప్పలేదు కాబట్టి తనకేం సంబంధం లేదన్నట్లుగా ఉంటున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఒక పద్ధతి ప్రకారం వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు కనబడుతుంది. వచ్చే ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్తో జనసేనను గెలిపించాలనే ఉద్దేశంతో ఆయన ఉన్నారు. పవన్ కళ్యాణ్ అందుకే ప్రస్తుతం మౌనంగా ఉంటున్నారు. కొన్ని కీలక విషయాల్లో మాత్రమే పవన్ స్పందిస్తున్నారు. అంతే తప్పించి ఆయన పాలనా వ్యవహారంలో కూడా పెద్దగా జోక్యం చేసుకోవడం లేదు. ప్రభుత్వ నిర్ణయాలను కూడా ప్రశ్నించడం లేదు. పవన్ తనతో పాటు జనసేన ఎమ్మెల్యేలు గెలవాలంటే ఇటు టీడీపీ సహకారం అవసరం. అదే సమయంలో కాపు సామాజిక వర్గం మద్దతు కూడా అంతే అవసరం. అభిమానులు ఎటు వెళ్లారు? ఆ నమ్మకంతోనే పవన్ కళ్యాణ్ ఉన్నారు. మరొక వైపు ఎక్కడికి వెళ్ళినా సీఎం సీఎం అంటూ అభిమానులు చేస్తున్న నినాదాలు నిజం చేయాలనుకుంటున్నారు. టీడీపీ విషయంలో పెద్దగా పట్టించుకోకపోవడమే మంచిదని ఆయన భావిస్తున్నారు. ప్రభుత్వంపై వ్యతిరేకత తన పార్టీపై పడకూడదని ఆయన గట్టిగా భావిస్తున్నారు. అందుకే పెద్దగా హడావిడి చేయడం లేదని చెప్తున్నారు. ప్రభుత్వ నిర్ణయాలు, రాష్ట్రంలో జరిగే పరిణామాలకు తనకు సంబంధం లేనట్లే పవన్ కళ్యాణ్ వ్యవహరించడం కూడా ఇదే కారణమని అంటున్నారు. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా పట్టి పట్టినట్లు వ్యవహరిస్తుండడం అదే రీజన్ అని చెప్తున్నారు. అధికారంలో ఉన్న ప్రభుత్వంపై సహజంగా వెలువడే వ్యతిరేకత భాగస్వామి పార్టీపై తమపై పడకూడదని పవన్ కళ్యాణ్ అంటిముట్టనట్లు వ్యవహరిస్తున్నారన్నది కూడా పార్టీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అదే సమయంలో తాను మాత్రం తనకు అప్పగించిన శాఖల విషయంలో మార్పులు చేసి చూపించి ప్రజాభిమానాన్ని చూరగొనాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న 22 నియోజకవర్గాలతో పాటు మరో 10 నుంచి 20 నియోజకవర్గాల్లో పార్టీని బలోపేతం చేయగలిగితే వచ్చే ఎన్నికల్లో జగన్కు అధిక స్థానాలు వచ్చినా తాము కీలకంగా మారి ముఖ్యమంత్రి పదవి కూడా దక్కే అవకాశాలుంటాయన్న ఆలోచనతో ఉన్నారు. అది బయటకు చెప్పకపోయినప్పటికీ జగన్ గట్టి పోటీ ఇచ్చి ఎక్కువ ఎమ్మెల్యే స్థానాలు సాధిస్తే అప్పుడు సీఎం పదవి కొన్నాళ్ల పాటైనా తనను వెతుక్కుంటూ వస్తుందని పవన్ కళ్యాణ్ నమ్ముతున్నారు. అందుకే ఆయన ఆ స్ట్రాటజీతోనే వెళ్తున్నారు. చంద్రబాబు 15 ఏళ్లు సీఎంగా ఉండాలని తాను కోరుకోవడం వెనక కూడా టీడీపీ ఓటు బ్యాంకు మళ్లకుండా ఉండేందుకేనంటున్నారు. మరోవైపు ఇప్పటివరకు కాపు సామాజిక వర్గానికి ప్రత్యేకంగా చేసిందేం లేదు. కేవలం రాజకీయంగా మాత్రమే కాకుండా సంక్షేమ విషయాల్లో కాపులకు ప్రాధాన్యత ఇచ్చేలా ఎన్నికలకు ముందు చివరి 2 సంవత్సరాలు గట్టిగా చంద్రబాబుపై ఒత్తిడి తెచ్చి అమలు చేయగలిగితే ఆ ఓటు బ్యాంకు కూడా ఎక్కడికి పోకుండా తనను అంటిపెట్టుకునే ఉంటుందని నమ్ముతున్నారు. ఇప్పటివరకు కాపు సామాజిక వర్గానికి చేసిందేమీ లేదన్న అసంతృప్తి వారిలో ఉందని, ప్రధానంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో అధిక సీట్లు గెలవాలంటే చివరి ఏడాది దానిపై ఫోకస్ పెట్టాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్లు సమాచారం. మొత్తం మీద పవన్ కళ్యాణ్ ఆలోచనలు నిజమైతే వచ్చే ఎన్నికల ఫలితాలు ఆయనను ముఖ్యమంత్రిగా చేసే అవకాశాలున్నాయని కొట్టి పారేలేమని సీనియర్ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.